శనివారం మెదక్లో మక్త భూపతిపూర్ గ్రామంలో మిషన్ భగీరథ ఇంటింటా సర్వే కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మిషన్ భగీరథ ఇంటింటి సర్వే ద్వారా సేకరణ పనులు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులకు సూచించారు. మక్త భూపతిపూర్ గ్రామంలో మిషన్ భగీరథ సర్వే పనులను కలెక్టర్ పర్యవేక్షించారు. సర్వేకు సంబంధించిన సమగ్ర వివరాలను లబ్ధిదారుల నుంచి సేకరించాలని సర్వే టీంలకు సూచించారు. జిల్లావ్యాప్తంగా గ్రామీణ ప్రాంతంలో లక్షా అరవై వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఇండ్లకుగాను తొంభై తొమ్మిది వేల రెండు వందల ఆరు ఇండ్లలో ఇప్పటికే అరవై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది శాతం సర్వే పూర్తయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.